ఏమిటండి నెత్తిన గుడ్డేసుకున్నారేమిటి?
సంతోషించవే, ఈ ఊళ్ళో వాళ్ళు ఎవరు వేయకముందే నా నెత్తిని కూడా నేనే వేసుకున్నాను.
ఏమైందండి?
ఏముంది, ఈ ఊళ్ళో మన పరపతి హోల్సేల్గా పోయింది. అందుకని మనం ఈ ఊరు నుంచి ఎక్కేస్తున్నాం.
ఎక్కడికి?
మీ అన్నయ్య ఇంటికి.
ఎందుకు?
ఫుడ్కి.
మా అన్నయ్య ఎంగిల్ చేత్తో కాకిన కూడా కొట్టడు.
<laughs> ఆ కాకిని వెన్నుపోటు పడవడానికి ఓ పంచవర్ష ప్రణాళిక మనం ఆలోచించుకుని వచ్చాం.
ఏమిటండి అది?
మీ అన్నయ్య గారి ఊళ్ళో క్షయాసుపత్రి ఉందా?
అవును, ఉంటే
నీకు చేయొచ్చిందే. వచ్చిందని చెప్పి నేను ఆసుపత్రిలో జాయిన్ చేస్తాను. ఆ సాకుతో సకుటుంబంగా వెళ్ళి మీ అన్నయ్య గారి ఇంట్లో మేము తిష్టవేస్తాం. నాకు అప్పుల వాళ్ళ బాధ తీరిపోతుంది, నీకు అన్నం బాధ తీరిపోతుంది, అంతే.
చిచ్చి, ఆ ముదనష్టపు రోగం నాకు రాను రాదు. నేను మా అన్నయ్య ఇంటికి రానే రాను.
సరేలేవే, మనం అక్కడికేం వెళ్ళక్కర్లేదు. ఏదో నేను మీ అన్నయ్య ఇంటికి వచ్చి కాలు మీద కాలేసి కూర్చుని తేరగా తినడానికి ఈ మాటలన్నీ చెప్తున్నాను నువ్వు అనుకుంటున్నట్టున్నావు. నాకు అలాంటి ఆశలేవి లేవు. ఇవాళ ఉదయమే నీ ముందుకు కూతురు ఉత్తరం రాసింది, నాన్న మా ఆయన రోజు నన్ను సాగు కొట్టేస్తున్నాడు, వచ్చి ఆదుకోమని. ఊళ్ళోనే ఉంటే దాన్ని ఉద్ధరించవచ్చు, అద్దద్దా అంటే దాన్ని ఆదుకోవచ్చు అని ఆశపడ్డాను. నువ్వే వద్దంటున్నావు, దాని చావనే చావని. ఈ ఉత్తరం లాగే దానికి అప్పుడు కూడా ముక్కలు ముక్కలు అయిపోయి అంతే.
సామాన్ సర్దనా?
వెంటనే సర్దేసి ఆడది.